హాయ్ అండి. ఈ ఒక్క పిండి ఉంటే చాలు దోసలు, ఇడ్లీలు, గుంత పొంగనాలు, పునుగులు, ఊతప్పాలు ఇలా ఏ టిఫిన్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. దానికోసం ఒక కప్పు మినపప్పు, మూడు కప్పుల బియ్యం వేసుకొని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఐదు లేదా ఆరు గంటలు బాగా నానబెట్టుకోవాలండి ఈ బియ్యాన్ని, పప్పుని. ఈ పప్పు బియ్యాన్ని గ్రైండర్లో లేదా మిక్సీలో వేసుకొని మంచిగా మెత్తగా పిండి పట్టేసుకొని గిన్నెలో వేసుకొని పులియబెట్టుకోవాలి. పిండి బాగా పులియాలి అనుకుంటే గ్రైండర్ లేదా మిక్సీలో వేసినప్పుడు లాస్ట్లో అడుగులో కడిగి నీళ్ళు ఉంటాయి కదా, అవి పైన వేసుకొని మూత పెట్టేశారంటే ఐదు గంటల్లో మంచిగా పులిసిపోద్ది, పొంగిద్ది పిండి. దాంతో మనకు కావాల్సిన టిఫిన్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. దోశలు ఇంకా ఎర్రగా రావాలి అనుకుంటే మీరు దోశ వేసుకునేటప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక రెండు స్పూన్ల అన్నాన్ని మిక్సీ పట్టేసుకొని మెత్తగా అదే పిండిలో కలిపేసుకొని దోశ వేసుకోండి, చాలా ఎర్రగా వస్తాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, నేనైతే ఎలాంటి అన్నం కలపలేదు, నార్మల్గా వేసేసాను. మీకు అవసరమైతే వేసుకోండి. చాలా ఎర్రగా క్రిస్పీగా వస్తాయి దోశలు, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.